హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరికీ శుభోదయం అండి. చూస్తున్నారు కదా, పండగ అంటే అందరికీ కూడా ముందుగా గుర్తొచ్చేది కొత్త బట్టలు, షాపింగు, పిండి వంటలు. మేము కూడా అంతే. పిల్లలేమో బట్టలు తీసుకోవడం అని చెప్పి మా ఊర్లో జీవి మాల్ పెట్టారు. అంత ముందు కూడా మీకు చెప్పాను కదా, షాప్కి అయితే కనుక వెళ్ళారనమాట మనవరాలను తీసుకొని. అందరూ అంతే కదండి, ముందుగా అంటే పండక్కి మనం వేసుకోవాలంటే ముందుగా డ్రెస్సులు తీసుకోవాలి, స్టిచ్చింగ్ అయితే కనుక కుట్టించుకోవాలి, అంతా హడావడి. మామూలుగా సిటీలో ఉన్నంటే ఎప్పుడు ఎక్కువగా బట్టలు అవి కొనుక్కుంటున్నారు. కానీ మా చిన్నప్పుడైతే కనుక దీపావళికి, దసరాకి, ఇలాగా సంక్రాంతికి 3 రోజులు ఇలా 3 జతలు బట్టలు అయితే కనుక కుట్టించుకునే వాళ్ళు అనమాట. ఎంతో హ్యాపీగా ఆ బట్టల్ని మళ్ళీ అందరికీ ఫ్రెండ్స్ అందరికీ చూపించుకుంటూ తిరుగుతూ ఇటు పిండి వంటలు తింటూ ఇక ఒళ్ళు అలసిపోయినట్టుగా ఆడుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. ఇక మేమైతే ఈ భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజులు ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో మా మనవరాలకి భోగి పళ్ళు అవన్నీ పోసామన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నవి డెకరేషన్ గురించి పాప వెనకాల తయారు చేయడానికి బ్యాక్గ్రౌండ్ పిల్లలు రెడీ చేశారనమాట. మా పిల్లలు ఇంకా బంధువులు అందరూ వచ్చారనమాట. ఈసారి మీ అందరికీ చాలామందికి తెలుసు, ఏలూరులో జాతర జరుగుతుంది కదండి. 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చే జాతర అనమాట. వాళ్ళకి ఎవరికి పండగ లేదు. మా తోటి కోడ వాళ్ళ వల్ల పుట్టింటి వాళ్ళందరూ కూడా ఏలూరు అనమాట. అక్క వాళ్ళందరినీ కూడా పండగకి రమ్మని ఇన్వైట్ చేసింది. వాళ్ళ మనవళ్ళు మనవరాలు అందరూ కూడా చిన్న చిన్న పిల్లలు అనమాట. మా మనవరాల వయసు వాళ్ళందరూ కూడా మా మనవరాలతో పాటు గొబ్బిళ్ళు పెట్టించి భోగిపళ్ళు పోసి బంధువులందరం కూడా మేము ఎలా గడిపాము ఏంటి అనేది మీకు ఈ వీడియో ద్వారా అయితే కనుక నేను చూపిద్దాం అనుకుంటున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మా ఇల్లంతా కూడా పిల్లలతో పెద్దలతో మొత్తం పండగ వాతావరణం అంతా కూడా మా ఇంట్లోనే ఉందండి. మా ఆడపడుచు వాళ్ళ మనవరాళ్ళు వాళ్ళు వచ్చారు, మా ఆడపడుచు వచ్చింది, పిల్లలు ఇంకా ముందు రోజు వచ్చారనమాట ఏలూరు నుంచి. ఇక వీళ్ళందరూ కూడా పండగ కదా ఆడుకుంటూ సరదాగా రాత్రి 1 గంట వరకు కూడా పడుకోలేదండి అసలు. మార్నింగ్ అయితే కానీ ఆ రోజు ముందు రోజు నైట్ ఇంకా మార్నింగ్ లేసేసరికి అందరు చాలా లేట్ అయిపోయిందనమాట. చూసారు కదా, పిల్లలందరూ కలిస్తే ఇంకా ఒకటే ఊసులు అనమాట. ఎలాగో ఉద్యోగులతో తర్వాత చదువులతో దూరం దూరంగా ఉంటున్నారు కదా. ఇంకా మార్నింగ్ వాళ్ళు ఎవ్వరూ లెగలేదు. నేను ఏం చేశానంటే ఇక భోగి మంట వేశారనమాట మా పాతింటి దగ్గర. అక్కడికి వచ్చాను, 4ంటికే వేశారండి. అప్పుడు చాలా పెద్ద మంట ఉందనమాట. నేను వచ్చేసరికి కొంచెం ఈ చిన్న మంట అయితే తగ్గింది, ఎందుకంటే తెల్లవారిపోయింది కదా అప్పటికే. ఇంకా మీకు అంతకు ముందు కూడా చెప్పాను కదా, ఈ మా పాతింటి దగ్గరే మన సోషల్ మాధ్యమంలో చాలా యాక్టివ్గా ఫాలో అవుతున్నటువంటి నండూరి హేమా మాలిని గారు వాళ్ళు ఇదే అపార్ట్మెంట్లో ఉండేవారండి, మా ఇంటికి పక్కనే అనమాట.
అక్కడ ఆ అపార్ట్మెంట్ ఎదురుగా వేశారు ఈ భోగి మంట. ఇంకా అక్కడి నుంచి నేను మా ఇంటికాంచి ఇక్కడికి వచ్చానమాట. మా వీధి మొత్తం కూడా చాలా చోట్ల ఇలా మంటలు వేసే ఉన్నారండి. ఇదంటే నాకు ఇంకా అలవాటైన ప్లేస్ కాబట్టి ఇక్కడికి వచ్చి కాసేపు అలాగా చలి కాచుకొని వెళ్ళేటప్పుడు ఇంకా భోగి స్నానం చేయాలి కదండి. అక్కడ వాళ్ళు కూడా వేడి నీళ్ళు కాసుకుంటే ఆ నీళ్ళు నేను కొంచెం పట్టుకొని వెళ్ళానమాట. ఎందుకంటే కొంచెం కొంచెం మనం ఇంట్లో వేడి నీళ్ళతో కలుపుకొని స్నానం చేయొచ్చు అని చెప్పి. పండగ రోజు ఎలా అయినా మనం అందరం కూడా కొంచెం నువ్వుల నూనె పెట్టుకొని అభ్యంగన స్నానం చేసి చేస్తాం కాబట్టి పిల్లలకు కూడా అలాగే చేయమని చెప్పి చెప్పాను. ఇంకా నేనైతే స్వామివారి ప్రసాదానికి చక్కెర పొంగులవది చేశాను అనమాట. చేసి పూజ అంతా అయిపోతే కనుక ఇవాళ గోదా కళ్యాణం జరుగుతుంది కదండి, మందిరానికి వెళ్ళాలి అని చెప్పని పూజ అయితే కనుక స్వామివారికి హారతి అవన్నీ కూడా ఇచ్చేసాను. లాస్ట్ రోజు కదండి, ఈ రోజు మొత్తం పూజ అంతా అయిపోయిన తర్వాత 30వ రోజు అనమాట. మన గోదాదేవి రంగనాథ స్వామిని వివాహం చేసుకొని స్వామివారిలో ఐక్యమైనటువంటి రోజు 30వ పాసురం చదువుకుంటాం అనమాట ఈరోజు. ఇంకా పూజ అంతా అయిపోయింది. సరే పిల్లలు కూడా స్నానాలు చేసి చక్కగా రెడీ అయిపోయి కొత్త బట్టలు వేసేసుకున్నారు. నా బంగారు తల్లి వాళ్ళందరూ కూడా రెడీ అయిపోయారు అనమాట. నేను సరే గుడికి వెళ్దాము ఇంకా అని చెప్పి వంట పూర్తి చేసేసి వెళ్తున్నాను. వీళ్ళైతే భోగి పిడకలు వేయలేదంట. మంట అయితే కనుక చాలా మార్నింగ్ వేస్తారు కదండి, ఆరిపోయింది మా పక్కన ఉంది. కొంచెం దూరంగా ఉన్నది వెలుగుతుంటే అక్కడ భోగి పిడకలు వేయిద్దామని చెప్పి నేను మా అమ్మాయి పిల్లలందరినీ కూడా తీసుకొని అక్కడికి వెళ్ళామన్నమాట. అక్కడ మంట అయితే వెలుగుతుంది, నొప్పులు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా చిన్నపిల్లలు కదండి, బాగా వేడి తగులుద్దని నేనే ఎత్తుకొని వాళ్ళతో కుక్కలతో కూడా భోగి పిడకలు మనం దండలాగా గుచ్చుతాం కదా, అవి వేస్తాం అనమాట. మన సాంప్రదాయంలో ఇలాగ ఆవు పేడతో చేసినటువంటి భోగి పిడకలు వేయడం వల్ల అప్పటికి మనకి వాతావరణం చల్లగా ఉంటుంది కదండి. శీతాకాలం చుట్టూ వాతావరణం వేడిగా ఉండడం, మా ఆవు పేడ నుంచి వచ్చినటువంటి ఏదైతే గాలి ఉంటుందో మనం పీల్చడం వల్ల మన ఊపిరితిత్తులకి వాటికి కూడా చాలా మంచిదనమాట. మనకు తెలియకుండానే మన పూర్వీకులు ఇటువంటి సాంప్రదాయాల్ని వీటిని అన్నిటినీ కూడా మన జీవన విధానంలో చొప్పించేశారనమాట. మనకు ప్రత్యేకంగా తెలియక్కర్లా, మనం పెద్దలు చెబితే మనం వినేవాళ్ళం. కానీ ఇప్పుడు ప్రతిదీ ఏంటి ఎలాగా ఏంటి అని అన్నప్పుడు మనం తెలుసుకుంటే పెద్దవాళ్ళు దీని వెనకాల ఉన్నటువంటి సైంటిఫిక్ రీజన్ని మన పిల్లలకి చెప్పామనుకోండి, వాళ్ళు ఇంట్రెస్ట్గా చేయడం కానీ తర్వాత కొనసాగించడం కానీ ఇవన్నీ కూడా బాగా జరుగుతాయండి. కాకపోతే మనం పిల్లలు అడిగిన క్వశ్చన్కి ముందు పెద్దవాళ్ళగా మనం ఆన్సర్ చెప్పగలగాలి, అంటే మనకి తెలిసి ఉండాలన్నమాట. అంతే తప్ప వాళ్ళు ఏదో అడుగుతున్నారని చెప్పి వాళ్ళ మీద మనం కోపగించుకోవడం కానీ చిరాకు పడడం కానీ అలాంటివేమీ చేయకూడదండి. ఇక పిల్లలతో నేను వేయించేసి మా అమ్మాయితో వెనక్కి పంపించేసి నేనైతే గనక మందిరానికైతే వెళ్ళానండి. మీకు చాలాసార్లు చెప్పాను, మా ఇంటికి పక్కనే ఉంటుంది కదా కృష్ణుడి చెరువు. అలాగే మాకు దగ్గరలోనే కృష్ణ యోగ ధ్యాన మందిరం అని కృష్ణ పరమాత్మ ఆలయం ఉంటుందండి. అక్కడ నేను ప్రతి సంవత్సరం గోదా కళ్యాణానికి వెళ్తాను. ఎందుకంటే మాకు బాగా దగ్గరగా ఉంటుంది కాబట్టి, వాకబుల్ డిస్టెన్స్ కాబట్టి అక్కడికైతే కనుక స్వామివారి కళ్యాణానికి వెళ్ళానన్నమాట. నేను ఇంకా చెప్పాను కదా, ఎప్పటికన్నా కూడా ఈసారి చాలా త్వరగా కళ్యాణం మొదలుపెట్టారండి. నేను వెళ్ళేసరికి కొంచెం పూజ అది అయిపోయింది. ఇంకా కాళ్ళు కడిగి కన్యాదానం అవన్నీ చేయడం, నూతన వస్త్రాలు ఇవ్వడం అవన్నీ జరుగుతున్నాయి. ఇంకా నేనైతే కనుక స్వామివారిని దర్శించుకొని కళ్యాణం అంతా చూద్దామని చెప్పి వెనకాల అలా కూర్చున్నాను అనమాట. వాతావరణం అంతా కూడా ఈ ధ్యాన యోగ మందిరం అండి చాలా మొక్కలతో, పువ్వులతో, పెద్ద పెద్ద వృక్షాలతో చాలా ప్రశాంతంగా ఉంటుందండి. రోజు మార్నింగ్ నేను లేచిన తర్వాత బయటికి వెళ్ళే టయానికి ఈ స్వామివారికి, ఈ కృష్ణయ్యకి అంటే గోదా రంగనాథులకి అభిషేకం చేయడానికి స్వామివారు అయ్యవారు అనమాట ఒక నీళ్ల బిందె అంటే గోదావరి జలాలు తీసుకురావడానికి మా ఇంటికి రోడ్డు మీద అవతల గోదావరి కాలువ వెళ్తుందనమాట. ఆ 4ంటికి ఆ లోపల నుంచి 1 కిలోమీటర్ ఉంటుంది. అలా గంట వాయించుకొని నీళ్ళ బిందె తీసుకెళ్తారు. ఎలా అయితే శ్రీరంగంలో స్వామివారికి బిందెతో నీళ్ళు తీసుకొస్తారు కదా ఆ ఏనుగు మీద, అలాగా వీళ్ళు నడుచుకుంటూ ఆ 4ంటికి చల్లో ఈ నెల రోజులు అలాగే చేస్తారండి. చక్కగా స్వామి వాళ్ళకి పాసురాలు పాడి వినిపించడం, తర్వాత విష్ణు సహస్రనామం చదవడం, ఇవంతా కూడా చాలా అద్భుతంగా చేస్తారు. అలాగే ముహూర్త టయానికి జీలకర్ర బెల్లం పెట్టారు. తర్వాత మాంగళ్యధారణ చేశారనమాట. ఆయనే కృష్ణయ్య స్వామివారి టెంపుల్లో నమస్కారం చేసి నేనైతే ఇంటికి వచ్చేసానమాట.
పళ్ళు చిట్టి చిట్టి భోగి పళ్ళు, చిట్టి తలపై రేగి పళ్ళు. ఉండండి ఒక నిమిషం, ముందు కృష్ణుడికి
తీయని పళ్ళై తల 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 తలలాడిపోతూ తలపై ఎన్నో దొల్లిపోతూ తల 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 తలలాడిపోతూ తలపై పళ్ళు చిట్టి తలపై రేగి పళ్ళు చిట్టి చిట్టి భోగి పళ్ళు. గాజుల సడిలో ఎత్తున రాలే భోగి పళ్ళు చిట్టి చిట్టి భోగి పళ్ళు చిట్టి తలపై రేగి పళ్ళు చిట్టి చిట్టి భోగి పళ్ళు చిట్టి తలపై రేగి పళ్ళు. ಕೈಯಲ್ಲಿ ಕೊಳಲು ಊಸಿರ ಶ್ರೀಗಂಧ ಮೈಯೊಳಗಮ್ಮ, ಊಸಿರ ಶ್ರೀಗಂಧ ಮೈಯೊಳಗಮ್ಮ, ಕೃಷ್ಣ ನೀ ಬೇಗನೆ ಬಾರೋ.
మా కృష్ణ స్వామికి మంగళం.
స్వామి కద్ది పాప కద్దునద్దు.
నల్లనయ్యకు మంగళం.
గోపికా గణ సేవితుడు శ్రీ గోవిందునకు మంగళం.
గోపికా గణ సేవితుడు శ్రీ గోవిందునకు మంగళం. రాధికా పరివేష్టితుండగు రసేశ్వరునకు మంగళం. రాధికా పరివేష్టితుండగు రసేశ్వరునకు మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం మా కృష్ణ స్వామికి మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. బ్రహ్మచే పూజించబడిన కరుణయుగడికి
ఇంకా లోపలంతా కూడా గొబ్బిళ్ళకి పూజ చేయడం, తర్వాత మగపిల్లల్ని కూడా కూర్చోబెట్టి అందరికీ భోగిపళ్ళు ఇవన్నీ పోసేసిన తర్వాత మేము బయటికి కొంచెం జనాలు ఎక్కువగా ఉన్నారు కదండి, అందరికీ కూడా కష్టం అవుతుంది లోపల కోలాటం వేయడం అని చెప్పని కృష్ణయ్యని గొబ్బెమ్మల్ని అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ మధ్యలో పెట్టుకొని మా ఇంటి ముందు అయితే కనుక పాటలు పాడుకుంటూ కోలాటం అయితే కనుక వేయడం జరుగుతుంది. ఎందుకంటే మనం రేగిపళ్ళు అవన్నీ పిల్లలకి దృష్టి దోషం పోతాయని చెప్పి వేస్తాం కదండి. ఈ సీజన్ కూడా రేగిపళ్ళు ఎక్కువగా వస్తాయన్నమాట. ఇలాగా నాణేలు, పువ్వులు, రేగిపళ్ళు వేయడం ఇవన్నీ కూడా పిల్లలకి దృష్టి దోషం పోతుందని చెప్పని. రేగిపండు ఈ సీజన్లో తినడం వల్ల ఉపయోగం కూడా అండి, మనకి జీర్ణ వ్యవస్థకి మంచిదన్నమాట. ఇవన్నీ కూడా మన పురాణాల్లో మన ఋషులు మనకు తెలియకుండానే ఆధ్యాత్మికంగా కానీ లేదా జీవనశైలిలో కానీ ఇవన్నీ కూడా చొప్పించేశారనమాట. రాబోయేది మాఘమాసం అందరికీ తెలిసిందే. ఆ టైంలో కూడా మనం చెరుకు ఒకటి, తర్వాత తేగలని, చిక్కుడుకాయని, రేగు పండ్లని ఇవన్నీ కూడా అప్పుడు తినవలసినటువంటి ఆహార పదార్థాలు. మనం ఎలా అయితే వినాయక చవితికి ఉండ్రాళ్ళు, తర్వాత పాయసం అవన్నీ ఎలా తింటామో అలాగనమాట. చూశారు కదా, అందరూ కూడా పాటలు పాడుకుంటూ కన్నయ్య గురించి చక్కగా కోలాటం అయితే కనుక వేస్తున్నామండి. లోపలైతే కనుక కొంతమంది బంధువులు వాళ్ళందరూ కూర్చున్నారు, టిఫిన్ అయితే తింటున్నారు. మేమైతే కనుక బయట ఆరు బయట అయితే కనుక ఈ విధంగా పాటలు పాడుకుంటూ చేస్తున్నాం. మా పిల్లలప్పుడు
ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెను, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను.
మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. ఉట్టి మీద పాలు పెరుగు ఎట్ల దించెను, ఉట్టి మీద పాలు పెరుగు ఎట్ల దించెను. వాణ్ణి పట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు, వాణ్ణి పట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు. ఎలా వచ్చెనమ్మ కృష్ణుడు ఎలా వచ్చెను, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. చీరలన్నీ మూటగట్టి చిన్ని కృష్ణుడు, చీరలన్నీ మూటగట్టి చిన్ని కృష్ణుడు, రగలన్నీ మూటగట్టి రాధాకృష్ణుడు, రగలన్నీ మూటగట్టి రాధాకృష్ణుడు. ఎలా వచ్చెనమ్మ కృష్ణుడు ఎలా వచ్చెను, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. కాళింది మడుగులోన కుంకినాడమ్మా, కాళింది మడుగులోన కుంకినాడమ్మా, వాడు బాలుడు కాడమ్మ పెద్దవాడు.
ఆ రోజు ఏకాదశి అవ్వడం వల్ల హరివాణ సేవ కూడా చేసామండి. తర్వాత అయితే అందరికీ తాంబూలాలు, పళ్ళు అవన్నీ ఇచ్చి అందరికీ బొట్టు ఉంచి పంపించాము. ఇంకా ఇంట్లో బంధువులు అందరం కూడా నైట్ డిన్నర్ అవన్నీ చేసి అందరితో హ్యాపీగా ఫోటోలు అవన్నీ దిగాం. పిల్లలైతే నేను అక్క కూడా మనవరాలను పెట్టుకొని కృష్ణయ్యతో పాటు ఫోటో అయితే దిగాము. వాళ్ళ తాతలు అంటే ఇంటికి వచ్చినటువంటి బంధువులు ఉన్నారు కదా, వాళ్ళ తాతలు, వాళ్ళ నానమ్మలు, అమ్మమ్మలు అందరూ కూడా పిల్లల్ని అయితే కనుక చక్కగా వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మనం ఎన్ని అకేషన్ చేసినా కూడా మనం కోరుకున్నది అదే కదండి. వచ్చిన వాళ్ళు కానీ లేదా ఏ కార్యక్రమం కూడా నిర్విఘ్నంగా ఎటువంటి ఆటంకము లేకుండా జరిగితే మనకు చాలా హ్యాపీగా ఉంటుంది. పిల్లలందరూ కూడా చాలా అద్భుతంగా ఉన్నారు. చూసారు కదా, ఎవరి తల్లి దగ్గర వాళ్ళు ప్రశాంతంగా హాయిగా కూర్చొని ఉన్నారు. ఎటువంటి పేచీ అయితే పెట్టలేదండి. ప్రోగ్రామ్ అంతా కూడా చాలా ప్రశాంతంగా జరిగిపోయింది. పిల్లలందరూ హ్యాపీగా ఉన్నారు. ఇంకా అందరూ లంచ్ చేసి మళ్ళీ అందరూ బయలుదేరిపోయారు. చాలా తొందరగానే బయలుదేరిపోయారండి. ఇంకా కుటుంబం అన్న తర్వాత అందరికీ కూడా ఏయో ఒక బాధ్యతలు ఉంటాయి కదా, ఆ ఒక్క రోజే ఉన్నారనమాట. తర్వాత అందరూ ఎవరికాల స్వస్థానాలకైతే కనుక వెళ్ళిపోయారు. తర్వాత మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయి వాళ్ళు కూడా ఇంకా మళ్ళీ రిటర్న్గా పెనుగొండ అంతా వెళ్ళిపోయారనమాట పిల్లలను తీసుకొని. ఇవన్నీ కూడా మనకి జీవితాంతం గుర్తుండేటువంటి ఒక చిన్న చిన్న జ్ఞాపకాలండి. కానీ చూసుకున్నప్పుడు చాలా మనసుకు ఆనందం వేస్తుందనమాట. మిస్ అయి మన తర్వాత తర్వాత గుర్తు తెచ్చుకుంటే మన మనసుకి ఎంతో హ్యాపీగా ఉంటుంది. ఇంకా తర్వాత రోజు సంక్రాంతి కదండి. పెద్దల్ని ఆ రోజు మేమైతే కనుక బట్టలు అవన్నీ పెట్టుకొని కలగూరుండి ఇవన్నీ పెద్దల్ని అయితే కనుక శాస్త్రోక్తంగా పూజించుకుంటాం. ఇది మాకు ఆనవాయితీ. అక్కడి నుంచి అది అయిపోయిన తర్వాత మధ్యాహ్నం భోజనం చేసి పిల్లలైతే కనుక మా ఆడపడుచు వాళ్ళ కూతురు ఊరు పెనుగొండ గ్రామం అండి. వాళ్ళ ఇంటికి దగ్గరలోనే బర్రెమ్మ ఆలయం అని ఉందండి. అక్కడ అమ్మవారికి ప్రతి సంక్రాంతి రోజు సాయంత్రం నుండి మర్నాడు ఉదయం వరకు ఇలా గరగలతో నృత్యం చేస్తూ అక్కడ ఉన్నటువంటి వీధులన్నీ కూడా తిరుగుతారండి. అంటే కంటిన్యూస్గా ఆ జాతర అనేది మొదలుపెట్టి ఆపకుండా తెల్లవాళ్ళు అలాగా డప్పులతో తిరుగుతూ ఉంటారంట. ఇంకా బాగా జరుగుతుంది చూద్దామని చెప్పి పిల్లల్ని రమ్మంటే అప్పటికప్పుడు సంక్రాంతి రోజు భోజనం చేసిన తర్వాత పిల్లలైతే కనుక పెనుగొండ వెళ్ళడం జరిగింది. ఇంకా అక్కడ అంతా ఉత్సవంలో చక్కగా హ్యాపీగా అందరూ పాల్గొన్నారనమాట. మాకు చుట్టుపక్కల ఇక్కడ తాడేపల్లిగూడెంలో కూడా ఇలాగే గ్రామ దేవతలకి ఇదే సంక్రాంతి టైంలో జరుగుతుందనమాట. పుంతలో ముసలమ్మ అమ్మవారని ఉంటారనమాట. ఆ అమ్మవారి జాతర కూడా ఈ 3 రోజులు 4 రోజులు బాగా జరుగుతుంది. అలాగే మనకి గణపురంలో ఉంటారు మారమ్మ అమ్మవారని. కాకపోతే ఇదే టైం కాదు, ఆవిడికి ఇలాగే రాత్రంతా కూడా జరుగుతూ ఉంటుంది. ప్రత్యేకంగా మనకి తెలుసు కదా, మనకి గ్రామ దేవతల్ని పూజించేటువంటి సాంప్రదాయం మన హిందూ సాంప్రదాయంలో ప్రత్యేకంగా కూడా ఈ ఆరాధన చెప్పబడిందని చెప్పని. ఇక పిల్లలైతే కనుక అక్కడ ఆ తిరునాళ్ళలో ఉత్సవాలు అవన్నీ చూసుకొని ఇంకా నైట్ అయితే ఆ రోజు పడుకోవడానికి కూడా చాలా లేట్ అయిందన్నారు. వాళ్ళైతే కనుక చాలా హ్యాపీగా ఉన్నారులేండి. నేనైతే కనుక ఇంకెక్కడికి వెళ్ళలేదు. నేను ఫస్ట్ నుంచి కూడా పెద్దగా తిరగను కాబట్టి ఉంటే కనుక ఏదన్నా ఆలయానికి వెళ్ళడం, స్వామిని దర్శించుకోవడం తప్ప కానీ పెద్దగా తిరగను. అందుకని పిల్లల్ని అయితే కనుక ఖచ్చితంగా బయటికి వెళ్ళమని చెప్తాను వాళ్ళకి ఇష్టమైతే కనుక. ఇంకా మరుసటి రోజు కనుము కాబట్టి శాంభవికి చక్కగా పసుపు కుంకుమలు అలంకరించి దానికి బెల్లాన్ని అయితే కనుక పెట్టి ఆ విధంగా గోపూజ కూడా చేసుకున్నానండి. మనసుకైతే కనుక నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇక పండగ అంటే ఏముందండి, ఎలాగో బంధువులతో పాటు ఇవన్నీ కూడా హ్యాపీగా జరిగితే అందరికీ ఆనందమే కదా. ఈ విధంగా మా పండగ అయితే అంతా చాలా హ్యాపీగా జరిగిందండి. మీరు అందరూ ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి.